నేనంతా కిచెన్ వేస్టేజ్ ఇట్లా తీసుకొచ్చి మల్చింగ్ అంటే ఎండ నుంచి కొంచెం మట్టి మరీ తొందరగా డ్రై అయిపోకుండా ఉండడానికి ఇట్లా వేసేసుకుంటాను అనమాట. మన కరివేపాకు చెట్టు ఆకుకూర ఆల్రెడీ కట్ చేసిన చూడండి, మళ్ళీ వచ్చేస్తుంది దీంట్లో కూడా. నేను జొన్న వేసుకున్నా అయితే బర్డ్స్ కోసము. పిట్టలు చూడండి ఎట్లా తిన్నాయి. ఎండ చాలా ఎక్కువ ఉందండి. ఎండకు అసలు చూడండి ఇట్లా ఎండిపోతుంది మొత్తం. ఎంత ఫుల్ వాటర్ ఇచ్చినా ఈవినింగ్ వరకు మొత్తం ఎండిపోతున్నాయి చెట్లు. ఈ సమ్మర్లో కాపాడుకుంటే ఎప్పటికి ఎప్పటికీ కాపాడుకున్నట్టే చెట్లని ఇంకా, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సరే ఇది చూడండి, రోజు కూడా పెటల్స్ ఎట్లా అయిపోయినాయి చూడండి. ఊరికే పైన వచ్చి పైకి వచ్చిన నేను, అందుకని గార్డెన్ చూపిస్తున్నా. ఇది కూడా చూడండి, రోజు ఈ ఆకులు ఎట్లా అయిపోతున్నాయి, ఎండిపోతున్నాయి ఎండకి. సీబీజ, తెల్ల సీబీజ అంటాం మేమైతే. మళ్ళీ మళ్ళీ తీయకంట పూత స్టార్ట్ అయింది. అది పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కిచెన్ బాల్కనీలు ఉంది కదా మనకు ఆల్రెడీ. పైన కూడా ఒక రెండు మూడు చెట్లు వేసుకున్నా నేను. పైనాపిల్ పెట్టినా కదా చూడండి, రూట్స్ ఇట్లా వచ్చినాయి. ఇంకా దీన్ని షిఫ్ట్ చేయలేను నేను, నాకు టైం లేక. ఇంకానే ఇది కటింగ్ నుంచి ఇది ఉంది కదా ఈ కొమ్మ, ఈ ములగ చెట్టు కటింగ్ నుంచి ఇది పెట్టుకున్నా నేను ఇంకొకటి. దీన్ని కూడా మంచిగా నెగిలింది ఇది కూడా. ఇంకా ఇదొక ములగ, ఇదొక ములగ. ములక్కాయ చూడండి, ఇంకా అవ్వలేదు, అవుతుంది అది ములక్కాయ.
ఓకేనా? ఈ కిచెన్ వేస్టేజ్ ఇట్లా వేసుకుంటాను అనమాట నేను. మట్టి అంతా మట్టి ఒక లేయరు ఇట్లా వేసేసి, ఎండాకాలం కదా ఈజీగా డ్రై అయిపోతుంది అని ఇట్లా వేసేసి పెట్టేసుకుంటా. ఇక్కడ చూడండి, చెట్టు మొదట ఇట్లా వేసేసుకుంటా అనమాట. వంకాయ చెట్లు, ఈ టమాటా చూడండి వెరైటీ అయింది అసలు. అసలు ఏంది ఇది ఇట్లా అయింది చూడండి. ఇగో ఆకులు ఇట్లా మల్చింగ్ కోసం తొందరగా ఎండిపోతుంది మట్టి అని ఇట్లా వేసేసుకున్నా. ఇది చూడండి, ఆకులు వేసుకున్నందుకు పచ్చిగా ఉందండి. వావ్, ఇలా వానపాములు కూడా ఉన్నాయి చూడండి. ఇదిగో చూసారా? చాలాసేపు అనమాట ఇట్లా ఆకులైనా ఏవైనా వేసేసుకుంటే మనకు తొందరగా మట్టి ఎండిపోకుండా ఉంటుంది. చెట్లు కూడా ఇట్లా దీనికి కూడా ఇది మరువం, ఇది ఇది బీర. ఓకేనా? ఊరికే ఇట్లా పైకి వచ్చిన నేను ఒక్కసారి చూపిద్దామని. ఇందులో చిక్కుడు కూడా ఉందండి. మనం చూడండి, చిక్కుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చిక్కుడు పాదు, బీరపాదు రెండు ఉన్నాయి దీంట్లో. దీంట్లోనేమో నాకు తెలిసి ఇది ఇది కుకుంబర్ అనుకుంటున్నాను నేనైతే. నాకు తెలియకుండా ఏదో కిచెన్ వేస్టేజ్లో వచ్చినట్టుంది, స్టార్ట్ అయింది. కాకపోతే నాకు అర్థమవుతలేదు. ఇప్పుడే పాలినేషన్ చేసిన చూడండి దీనికి. పాలినేషన్ చేసిన ఫ్లవర్ అట్నే వదిలేసాను. బీర ఇది అవ్వదు ఇంకా, ఎందుకంటే ఇట్లా అయిపోతే అవ్వదు, ఇంకా తీసేయాలి, తెంపేయాలి. చూసుకుంటేనే పాలినేషన్ అవుతుంది, లేకపోతే ఎండిపోతుంది. ఇదన్నమాట మన గార్డెన్.